Welcome to MyInd Media, the voice of India. Welcome to సమకాలీన విశ్లేషణ విత్ రమణ ముప్పాల. జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు షో. నమస్తే రమణ గారు.
నమస్కారం భాను గారు.
నమస్తే అండి. సో ఈ షోలో మనము రష్యాకి వెళ్ళినటువంటి ఈ ఫస్ట్ ప్రధానమంత్రి అయిన తర్వాత మోడీ గారు రష్యా వెళ్ళటం అనే టాపిక్ మీద చేద్దాము. అసలు ఆయన రష్యాకి ఎందుకు వెళ్ళాడు?
ఓకే అండి.
ఇంతకుముందు అంటే వెస్ట్రన్ కూటమికి దగ్గర అయ్యాడు అనుకున్న రోజుల్లో సడన్ గా వెళ్ళటము ఇదంతా కొంచెం విచిత్రంగా ఉంది. మీకు మొట్టమొదటి ప్రశ్న అంటే యుక్రెయిన్ యుద్ధంలో దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, యుక్రెయిన్ యుద్ధంలో భారతదేశం, అమెరికా కానీ వెస్ట్రన్ కానీ మేమేమి ఇట్లా యుక్రెయిన్ ఖండించటం అట్లా ఏం చేయలేదు, రష్యాతో బిజినెస్ కంటిన్యూ చేసింది. సో నాకు ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆయన రష్యాకే ఎందుకు వెళ్ళాడు? I think అది నాకు తెలిసి this is the first major trip, right?
First state visit after the third term.
Yeah, June లో ఎన్నికలైనా జూలైలో నెల రోజులు అక్కడ క్యాబినెట్ అంతా
అదే దానికి ముందు దానికి ముందు జీ సెవెన్ మీటింగ్ గెస్ట్ కింద పిలిస్తే వెళ్ళాడు కదా ఆయన.
అవన్నీ ఇంకా వేర్లేండి. ఇది మన కరెక్ట్ కరెక్ట్ ఎస్ ఎస్
సి అలా కాదు, అలా ఎందుకు చూడకూడదు అంటాను. చూసేవాళ్ళు ఈ అనలిస్టులు అందరూ రష్యాకే ఎందుకు వెళ్ళాడు అంటే రష్యా ఏమైనా వేరే కంట్రీనా?
అంటే అది అనలిస్టులు
అమెరికాకే ఎందుకు వెళ్ళాడు, రష్యాకే ఎందుకు వెళ్ళాడు, ఏంటది?
లేదు లేదు నేను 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 మీకు చెప్తాను. అది మా మీడియా వాళ్ళ, నేను మీడియా తరఫున మాట్లాడతా ఈరోజు. ఇప్పుడు ఏదో మీటింగ్ మా ఇంట్లో బర్త్డే అయితే మీరు వచ్చి కలుసుకోవటం వేరు, మా ఇంటికే ప్రత్యేకంగా రావటం వేరు. మీరు G G nine G seven ఇవన్నీ కూటములు అవుతుంటాయి, ఈయన పెద్ద ఆయన వెళ్తుంటాడు. ఇది మాత్రం అట్లా కాదు, ఈయన పని కట్టుకొని వెళ్ళాడు అందుకు అంటారు.
ఇండియాకి రష్యా తోటి రిలేషన్స్ బ్యాడ్ గా ఏమీ లేవు కదా. ఇండియాకి రిలేషన్షిప్స్ బ్యాడ్ గా ఉన్న దేశాలు ఏమిటి?
చైనా,
పాకిస్తాన్, చైనా. వాటికి వెళ్ళలేదు. ఇంకా ఏ దేశానికి ఆయన వెళ్లకుండా ఉన్నాడు?
ఇటలీకి వెళ్ళొచ్చుగా.
ఇటలీకి వెళ్ళాడు కదా, జీ సెవెన్ మీటింగ్ అక్కడికే వెళ్ళాడు.
అది మళ్ళా మీరు ఏదో బర్త్డే పార్టీలో కలిసినట్టు వెళ్ళాడు, అది కాదు ప్రత్యేకంగా ఇటలీకి
సరే, ఆయనకి ఇది లాంగ్ డ్యూ అండి, ఐదేళ్ళు అయింది ఎవరు వెళ్ళలేదు. పెద్ద దేశం రష్యా ఇండియా లెక్కలో.
లాంగ్ డ్యూ కాబట్టి వెళ్ళాడు,
అమెరికా రెండు సార్లు వచ్చి రెండు సార్లు ఇక్కడ ఉండే పార్లమెంట్ లో అడ్రస్ చేసి వెళ్ళాడు ఆయన. ఆయన పీత పాత రెండు టర్మ్స్ లోనూ వచ్చాడా లేదా ఆయన ఇక్కడికి?
వచ్చాడు వచ్చాడు.
ఆ పెద్దగా దేశం వాళ్ళు పిలిచినప్పుడు వస్తూనే ఉన్నాడు ఆయన ఇక్కడికి. ఫ్రాన్స్ వెళ్ళాడా లేదా? ఫ్రాన్స్ లో
ఫ్రాన్స్ అంటే మనకి అది భారతదేశానికి ఫ్రాన్స్ కి చాలా సంబంధాలు కూడా ఉన్నాయి కదా, వాణిజ్యం, బిజినెస్.
అవును, అలా అంటే ఇంకా అన్ని దేశాలు వెళ్తూనే ఉన్నాడు.
యా,
రష్యా కూడా వన్ ఆఫ్ the countries.
అంతేగాని నేను ట్విస్టెడ్ క్వశ్చన్ ఎందుకంటే ఇంకెవరికన్నా చూపిద్దామని, ఎరా నేను నా ఇష్టం వచ్చిన చోటికి నేను వెళ్తాను, నీకు వాడు ఫ్రెండ్ అయినంత మాత్రాన ఫ్రెండ్ కానంత మాత్రాన నేను వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఉండను అన్నట్టు.
<laughs> ఇప్పుడు నేను నేను ఫండమెంటల్ గా మీ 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 ఫ్రెండ్స్ అవనివ్వండి, ఈ ఈ మన ప్రోగ్రామ్ వినే శ్రోతలు అవనివ్వండి, నేను ఫండమెంటల్ ఒకటి చెప్తాను. ఈ వినే జనాభా యొక్క ఏజ్ గ్రూప్స్ ఉన్నాయి చూసారా, nobody is above sixty year old.
Okay,
Most of your ఈ మనం ఇప్పుడు వింటున్న వాళ్ళందరూ అరౌండ్ ఫార్టీస్ థర్టీస్ లో ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు.
యంగ్స్టర్స్ కూడా వింటారు. అవును,
యా, వీళ్ళెవ్వరికీ అసలు సరిగ్గా ఇండియా పాలసీ ఏమిటి అనేది తెలియదు. తెలియదు కాదు, తెలిసినా కూడా వాళ్ళు వాళ్ళ బ్రెయిన్ లో వాళ్ళు వక్రించుకుంటున్నారు అన్నమాట.
ఓకే,
ఫండమెంటల్ థింగ్ చెప్తాను. మీరు అడిగిన క్వశ్చన్ యొక్క అంతరాత్మ నాకు తెలుసు, నేను అది చెప్తాను ఒక నిమిషంలో అన్నమాట.
<chuckles> <chuckles> అక్కడికే ఎందుకెళ్ళాడు?
మీ అంతరా అది అంతరాత్మ నేను చెప్తాను, చెప్పను అనట్లేదు, దాన్ని దాన్ని పక్కదో పట్టించి వేరే చెప్పట్లేదు అన్నమాట. ఎప్పుడు కూడా ఇండియా ఏంటంటే ఏ దేశంతో కూడా ఇంకో దేశం తరఫున వెళ్ళి కొట్లాడటం కానీ ఇంకో దేశం తరఫున ఉన్నందుకు చేయటం కానీ చెయ్యదు.
ఓకే.
ఇండియాకి ఏది ఇంట్రెస్ట్, ఇండియన్ ఇంట్రెస్ట్ ఏది కరెక్ట్ అయితే అటే ఉంటుంది, అంతే తప్పితే వాడెవడో అధర్మం చేశాడు వీడెవడో అధర్మం చేశాడు అనుకోడు.
ఓకే.
అసలు ప్రపంచంలో ఉండే ప్రతి, ఇప్పుడు మాట్లాడుతున్న ప్రతి దేశము ఏదో ఒక అధర్మం చేస్తూనే ఉంది. ఓకే, సో నా రిలేషన్షిప్స్ మీ మీరు మీరు మీ ఇంట్లో మీరు ఏం చేసుకుంటున్నారు, మీరు పతివ్రతలా లేకపోతే వ్యభిచారులా నేను ఆలోచించాను. నా రిలేషన్షిప్ లో నాకు నీతోటి ఏముంది అంతొక్కటే నేను చూసుకుంటా. సో దీనికే వాళ్ళు మంచి ఇంగ్లీష్ పేరు పెట్టేవాళ్ళు పాత రోజుల్లో, నాన్ అలైన్డ్ మిషన్ అని, లేకపోతేనేమో తర్వాత జీ సెవెంటీ సెవెన్ అని ఇలాంటివన్నీ పెట్టుకున్నారు.
అవును అవును. తెలుగు తెలుగులో అలీన దేశాల ఉద్యమం అని ఉండేది. <chuckles>
అది ఓకే. సో పాయింట్ నేను చెప్తున్నాను వితౌట్ టాకింగ్ ఎనీథింగ్. వీళ్ళు ఇప్పుడు ఏమైపోయిందంటే, ఇప్పుడు మనం అమెరికాలో ఉన్నాము, ఇప్పుడు మన శ్రోతలు కూడా చాలా మంది దీని గురించి విని మాట్లాడి మన అడిగే వాళ్ళందరూ కూడా అమెరికా అమెరికన్ ఐడియాస్ తోటి ఉన్నవాళ్ళు. ఎందుకంటే ఇంకోటి కూడా ఉంది మన తెలుగు వాళ్ళతో ఇంకో ప్రాబ్లం ఉంది. మన షో తెలుగులో ఉంటుంది, తెలుగు వాళ్ళే కదా ఎక్కువగా వినేది. తెలుగు వాళ్ళు అంటే సగం మంది వాళ్ళ యొక్క వృత్తిని గత రెండు జనరేషన్ల నుంచి కళ్ళు మూసుకుని IT చదివేసుకోవటం, B BE computer science చేసుకోవటం, అక్కడ ఏదో ఒకటి హెచ్ వన్ బి పట్టుకుని ఇక్కడికి వచ్చేయటం, లేకపోతే అక్కడే కూర్చుని ఇక్కడ వ్యాపారం చేయటం. సో వీళ్ళందరూ మన చుట్టూరా ఉండే మన తెలుగు జాతి మొత్తం ఏంటంటే అమెరికాలో ఉండే బిజినెస్లతో అలైన్ కాబట్టి ఎక్కువగా అమెరికన్ మొగ్గు చూపించుకుంటూ మనుషులు చదువుకుంటూ ఉంటారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా అలా పెట్టుకుని ఈ క్వశ్చన్లో ఇట్లాంటి థింకింగ్ చేస్తూ ఉంటారు. అందుకని అలా అనుకుంటారు. కానీ ఇండియాలో డెసిషన్ తీసుకునే వాళ్ళు పైన ఉన్న వాళ్ళు ఒక IT సెక్టరో లేకపోతే ఇట్లాంటి వాళ్ళ కోసం తీసుకోరు. అది ఎప్పటి నుంచో నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇది ఈ ఒక్క విషయంలో మటుకు ఇండియాలో ఏ ప్రధానమంత్రి అయినా ఉండనివ్వండి, ఏ గవర్నమెంట్ అయినా ఉండనివ్వండి, కూటమి గవర్నమెంట్ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, నెహ్రూ గారి గవర్నమెంట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, తప్పులు కొన్ని జరిగాయి, ఎక్స్ట్రీమ్ వెళ్ళి తప్పులు చేశారు అప్పుడు కూడా అన్నమాట. కానీ ఒకటైతే ఉంది, ఒక కంట్రీ వైపు ఇంకో కంట్రీ తరఫున మొగ్గు చూపించటం అనేది ఎప్పుడు చేయరు వాళ్ళు
ఓకే, అందరితో ఉంటాయి రిలేషన్స్, ఎవరి రిలేషన్స్ వాళ్ళు పెట్టుకుంటారు.
ఉంటారు. అది అది సో అది బ్యాక్గ్రౌండ్ లో ఉంచుకోవాలి. ఇంకా ఇంత మహా మహా పాపం ఎందుకు చేశాడు మోడీ రష్యా వెళ్ళని వీళ్ళు కొంతమంది ఫీలింగ్లు ఉన్నాయి.
Okay, I I got the answer.
అందుకని నేను ముందుగా చెప్తున్నా, ఆ బ్యాక్గ్రౌండ్ మోడీ కాదు కదా, ఇంకొక తర్వాత ఇంకో పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత ఎవరు వచ్చినా మార్చరు అది. ఇంకోటి కూడా చెప్తాను మీకు, I will put my neck out and tell this. ఎవడైనా ఈ పద్ధతిని మార్చాలి అని ట్రై చేస్తే అసలు ప్రధానమంత్రిగా కూడా బతికుంటాడు ఇండియాలో. ఇండియాకి కూడా ఒక డీప్ స్టేట్ ఉంది, ఇండియా వాళ్ళు కూడా ఇవన్నీ చేయగలరు. వాళ్ళు కూడా వెంటనే ఏదో రకంగా చిచ్చు పెట్టి ఆయన్ని లేపే తీసేస్తారు ముందు పదవిలోంచి.
అంతేగాని ఇది ఇండియా యొక్క ఎట్లా అంటే అది జీర్ణించుకుపోయిన, it's blood and water అంటారు చూసారా బాడీలో, ఆ టైప్ ఇది మాట. ఈ పాలసీ ఒక సైడ్కి వెళ్ళిపోవటం ఇంకో సైడ్ తీసుకోవటం అనేది ఉండదు అసలు ఇండియాలో. ఎన్ని అనలిస్టులు ఎంతైనా రాసుకోండి, that's the bottom line. Okay, now coming back to your అంతరాత్మ క్వశ్చన్.
అంతరాత్మ ఏముంది, ఇంకా మీరు చెప్పేశారు రష్యాకి ఎందుకు వెళ్ళారంటే చెప్పండి.
లేదు లేదు చెప్పలేదు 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 నేను. అంతరాత్మ ఏంటంటే మన ఇండియాకి అమెరికాకి అన్నమాట ఈ కోల్డ్ వార్ రన్ అవుతోంది, పడట్లేదు వాళ్ళకి, which is the which is bottom line. Quad అని అవన్నీ మాట్లాడుతూనే ఉన్నారు, క్వాడ్ ద్వారా క్వాడ్ చేస్తూనే ఉన్నారు. మళ్ళీనేమో ఆ ఇంకోటి ఏంటంటే ఆ మిలిటరీ ఎక్సర్సైజులు చేస్తున్నారు నావీలో ఇండియా అమెరికా ఇవన్నీ చేస్తున్నారు, కానీ వాళ్ళిద్దరికి పడట్లేదు. Let us be honest అనమాట. ఏ లెవెల్లో పడట్లేదంటే అసలు అవసరం లేనివన్నీ అదేదో అంటారే సంసారంలో జరిగే గొడవలన్నీ బయటికి తెచ్చి రచ్చ చేసుకుంటున్నారని ఆ టైప్లో ఉంది అసలు కొట్లాట కూడా. ఆ అది
అసలు అది నా నెక్స్ట్ ప్రశ్న. అదేంటంటే అమెరికా అప్సెట్ అయింది, ఎందుకు అమెరికా అప్సెట్ అయింది? ఓన్లీ కేవలము యుక్రెయిన్ యుద్ధానికి సపోర్ట్ చేయనందుక?
అదే అదే అప్పుడే అక్కడికి వెళ్ళదు. ముందు ఫస్ట్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, అది అవనివ్వండి.
ఓకే. సో
అదేంటంటే పడట్లేదు అనేది ఖచ్చితం అన్నమాట. అదే కాకుండా ఈ పడట్లేని తనాన్ని ఎంత దూరం వరకు వెళ్ళారని ఇండియా వాళ్ళు అనుకుంటున్నారంటే అమెరికా ఇండియన్ ఎలక్షన్స్ లో ఇంటర్వీన్ అయింది అని దృఢంగా నమ్ముతున్నారు ఇండియా వాళ్ళు.
ఓ ఓకే,
ఓకే, అత్యంత దృఢంగా నమ్ముతున్నారు ఇండియా వాళ్ళు అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇండియా వాళ్ళు ఇంకోటి ఏం నమ్ముతున్నారంటే నో ఫ్లై లిస్టుల్లో పెట్టే టెర్రరిస్టులు అమెరికానే మొదలెట్టింది. టెర్రరిస్ట్ అనేది ఒకడిని ఎవరినైనా నామినేట్ చేసే సిస్టమ్ని కూడా అమెరికానే పెట్టింది. ఎవడైతే ప్రపంచంలో వీళ్ళంతటి వీళ్ళే నో టెర్రరిస్ట్ లిస్ట్ లో పెట్టిన వాడిని వీళ్ళే సిటిజన్షిప్ ఇచ్చి అమెరికాలో దాచిపెట్టుకుని వాడిని అటాక్ చేసామని చెప్పి ఇండియాని గొడవ ఇండియా మీద గొడవ చేస్తున్నారు. ఆ నిజ్జర్ అనే
అవును.
క్లియర్లీ ఆ నిజ్జర్ అనే వాడిని అంతకుముందు ఇంటర్నేషనల్ టెర్రరిస్టు, ఇంటర్నేషనల్లీ వాడు నో ఫ్లై లిస్ట్ లో ఉన్నాడు, ఇవన్నీ ఉన్నాయి. నువ్వు టెర్రరిస్ట్ ని హార్బర్ చేయడమే కాకుండా వాడిని ఎవడో చంపితే నువ్వే చంపావని ఇండియా మీద ఎగురుతున్నారు. అది ఇండియాకి నచ్చలేదు. నచ్చకపోవటమే కాకుండా మామూలుగా బిహైండ్ the scenes వదిలేసుంటే బాగానే ఉండేది. వాళ్ళు పబ్లిక్ లో న్యూస్ పేపర్లలో లేకపోతే డిప్లొమాటిక్ వాటిల్లో మాట్లాడటం మొదలెట్టారు ఇండియా అమెరికా వాళ్ళు. అమెరికా వాళ్ళు ఈ లెవెల్లో ఉంటే వాళ్ళు ఏమిటంటే ఇండియా వాళ్ళు ఏమంటారంటే అసలు నిన్ను నమ్మటానికే లేదు, వాడి సంగతి తర్వాత అసలు నమ్మకమే కుదరతలేవు నువ్వు మాకు, how can we believe you, how can we trust you అంటారు ఇండియా వాళ్ళు. వీళ్ళేమంటారు, హేప నిన్ను నువ్వు నాకు నమ్మేదంటే నీకంటే నేను ఐదేళ్లు పెద్దవాడిని, నా మాటని ఏం చెప్తే నువ్వు వినాలన్నట్టు వీళ్ళు మాట్లాడతారు. సో నువ్వు పెద్దవాడివి కదా, నాకు ఇంకా చాలా ఉందిలే బాబు అని చెప్పి వాళ్ళు ఫస్ట్ వీళ్ళకి మెసేజ్ ఇవ్వటం కోసం you are not the one, I trust you, you do whatever you want అని షో ఆఫ్ కోసం ఇండియా రష్యా వెళ్ళింది.
ఓ ఒప్పేసుకున్నారు అయితే మీరు.
అది
ఓకే ఓకే మరి ఇప్పుడు నా నెక్స్ట్ క్వశ్చన్, ఎందుకు అమెరికా ఓ మనం కలిసి పనిచేద్దాం, ముఖ్యంగా మిలిటరీగా భారతదేశం రష్యా అమెరికా బాగా కలిసిపోయాయి. ఇటీవల కాలంలో రష్యన్ ఆర్మీతో మనం ఏమి సొంతంగా కలిసి యుద్ధాలుగా అట్లాంటివి యుద్ధ విన్యాసాలు ఏం చేయలేదు. కానీ అమెరికా
చేశారు, చేస్తారు, అదేం లేదు. రష్యన్ ఆర్మీ తోటి కూడా చేశారు.
అమెరికాతో ఎక్కువ చేస్తాం.
మీరు అట్లా అనద్దు, అదేమీ లేదు, అందరితోటి ఈక్వల్ గా చేస్తున్నారు. ఇండియా చెయ్యందల్లా ఓన్లీ రెండు కంట్రీలే, పాకిస్తాన్ తోటి కలిసి చైనాతో కలిసి చెయ్యట్లేదు. మిగతా దేశాలు అందరితోటి, జపాన్ తోటి కూడా కలిసి నేవల్ ఎక్సర్సైజెస్ చేశారు, అమెరికా తోటి కలిసి చేశారు. ఇప్పుడు యాజ్ we speak ఇవాళ జరుగుతోంది, లాస్ట్ నిన్న మొన్న కూడా మలబార్ ఎక్సర్సైజెస్ అని జరుగుతున్నాయి అమెరికా తోటి కలిసి. రష్యా తోటి కూడా కలిసి చేశారు, రష్యా తోటి లడక్ లో లడక్ దగ్గర చేశారు. పైగా
ఇప్పుడు మరి అమెరికాకి ఎందుకు అంత కోపము? ఇది ఒకటేనా? నా నెక్స్ట్ question.
అమెరికాకి కోపం ఏంటంటే American side of the view simple, you are my side or his side, ఇట్లా ఇద్దరు సైడ్స్ నాకు పనికిరాదు అనేది ఇప్పటిది కాదు, అది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఉన్న కొట్లాటేది.
Yeah ఓకే
అప్పుడు అన్నీ మనం చదువుకోలేదు, ఇప్పుడు మేము మనకి సోషల్ మీడియా ఉండటం వల్ల ప్రతి ఒక్కళ్ళు చదివేసుకుని ఇదేంటి ఇదేంటి అంటాం. అదొకటే కాదు, ఇంకోటి రీజన్ ముందు చెప్పిన రీజన్ ఉంది కదా, ఇండియాకి బిజినెస్ వైజ్ అమెరికా తోటి ఇప్పుడున్నంత రిలేషన్షిప్ అప్పట్లో లేదు. ఇప్పుడు ఏమైందంటే ఈ IT ఇవన్నీ వచ్చేటప్పటికల్లా మేజర్ రిలేషన్షిప్ అమెరికా తోటి ఉంది అనమాట.
ఇప్పుడు బాగా
అక్కడతోటి ఈ రిలేషన్షిప్ లో ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఎక్కువగా, మా ఇది కూడా చెప్పాను మీకు, తెలుగు వాళ్ళు మరీ ఎక్కువ అందులో. సో అందుకని వాళ్ళు కొంచెం యాంగ్షియస్గా ఇట్లా ఆలోచిస్తారు. కానీ ఇండియన్ పాలసీ ఎప్పుడూ మారలేదు ఆ విషయంలో మటుకు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే అది మార్చేసేయి అంటారు, అది మార్చేసేయి, వాడిని వదిలేసి మాతో పాటు ఉండు, మా you be you you enjoy your economic growth, నీకెందుకు ఈ చెత్త అంతా,
అదే
you you are my partner అంటే పైకి you are my partner అంటున్నారు. బేసికలీ వాళ్ళు ఏమంటున్నారంటే you be my puppet అంటున్నారు ఇండైరెక్ట్ గా.
అదే ఓకే. సో దాన్ని బేసికల్లీ ఏంటంటే
How వీళ్ళు వీళ్ళు యూ అలాగా నేను ఇంకో రకంగా చెప్తాను, వీళ్ళు ఏమంటారంటే you be my partner అంటున్నారు. ఇండియా ఏమని అర్థం చేసుకుందంటే you be my puppet అంటున్నావు అని అర్థం చేసుకుంటుంది India.
there is a difference.
There is a big difference. వాళ్ళు అంటారు నీ ఇప్పుడు నేను ఎందుకు నమ్మాలి నేను అంటారు, నేను నమ్మే పని నువ్వేం చేసావు ఇప్పటి వరకు అంటారు వాళ్ళు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే నువ్వు ఏదో ఇస్తానన్నావు, ప్రతిదానికి రూల్స్ పెడుతున్నావు, G four one four engines ఇస్తానన్నావు, అది నువ్వు నాకు ఇస్తావు ఆపకుండా ఉంటావు అని నాకేంటి నమ్మకం, ఇస్తాను నువ్వు వచ్చేస్తే ఇస్తాను, ప్రతిదానికి నువ్వు కండిషన్స్ పెడుతున్నావు, ఇలా ఉంటేనే అది ఇస్తా, అలా ఉంటేనే ఇది ఇస్తాను.
కాదు, వన్ వే ట్రాఫిక్ లాగా ఉందేమో, వన్ వే.
I don't like conditions. నాకు కండిషన్స్ పెట్టకుండా ఇచ్చేవాళ్ళు వంద మంది ఉన్నారయ్యా
సో ఇటు అటు ఇటు తిరిగి మిలిటరీ ఎక్విప్మెంట్ దగ్గర పోతుందన్న.
అన్నిటి దగ్గర అదే ట్రేడ్ ప్రతిదానికి అంతే. ఇప్పుడు వీళ్ళు ఎట్లా చేస్తున్నారంటే అమెరికన్ వాళ్ళ వీళ్ళ పాలసీ ఏంటంటే yeah I will give you everything but I will hold the cards. అది అమెరికా అనేది. If you hold the cards I don't want you అంటుంది India. India point of view ఏమంటుందంటే నాకు నూట నలభై కోట్ల జనాభా ఉన్నారు, I cannot be blackmailable అంటారు. అది
ఓకే, there you go, అందుకు అప్సెట్ అయింది. ఓకే, సో నా నెక్స్ట్ ప్రశ్న, చైనాకి భారతదేశానికి మధ్య రిలేషన్స్ లో ఏమన్నా ఈ రష్యా విజిట్ వల్ల ఏదైనా అంటే ఒక ఇంపాక్ట్?
అది అది అదే అది యాక్చువల్లీ యాక్చువల్లీ రష్యా వెళ్ళిందే అందుకు అన్నమాట.
ఇప్పుడు చైనా రష్యా మిత్రులు, భారతదేశం రష్యా మిత్రులు, చైనా రష్యా చైనాను భారతదేశానికి పడదు. దానిపైన ఏమన్నా అంటే ఈ ఈ కలయిక కలిసి రావటం వల్ల చైనా వాళ్ళకి ఏమన్నా గుర్రు అనొచ్చా, లేకపోతే మనం వెళ్ళి అంటే భారతదేశం తరఫున చైనాకి ఏదన్నా సంకేతం పంపటం అలాంటివి? ఇప్పుడు ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఉంది. లవ్ స్టోరీ అనకూడదు, I mean it's a wrong word. ఇండియాకి చైనాకి అసలు పడదు. చైనాకి భారతదేశానికి ఎలా ఉంటది ఇంపాక్ట్? నా నెక్స్ట్ ప్రశ్న.
సో అది ఎగ్జాక్ట్లీ వెరీ గుడ్. ఇది అసలు యాక్చువల్ క్వశ్చన్ <laughs> అన్నమాట. వెళ్ళిందే అందుకు. అమెరికాకి ఏం కావాలంటే బైపోలారిటీ కావాలి అన్నమాట. ఇండియాకి ఏం కావాలంటే మల్టీపోలారిటీ కావాలి. సో రష్యా వెళ్ళి రష్యా నుంచి అష్యూరెన్స్ ఏం తెచ్చుకుందంటే ఇండియా మల్టీపోలారిటీని మెయింటైన్ చేయటం అనేది అష్యూరెన్స్ తెచ్చుకుంది. అందుకే రష్యా స్పెషల్ గా మోడీ విజిట్ చేసింది అన్నమాట. ఆ మోడీ విజిట్ లో మోడీ గారికి ఇచ్చిన గౌరవము అవన్నీ ఉన్నాయి చూసారా, స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది. ఈ స్పెషల్ ట్రీట్మెంట్స్ డిప్లొమసీలు ఎప్పుడు ఇస్తారంటే అవతల పర్సన్ యొక్క పాయింట్ని నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను అన్నప్పుడు ఇచ్చేయట్లు ఆ ట్రీట్మెంట్స్ అన్ని అన్నమాట. సో దాన్ని ఏమంటారంటే సైనో యుఎస్ బైపోలారిటీ నుంచి బై నుంచి మల్టీపోలారిటీకి ఒప్పుకోవటం, ట్రై మైపోలారిటీ అంటారు దీన్ని అన్నమాట. ఇప్పటి వరకు సైనో యుఎస్ అంటే చైనా యునైటెడ్ స్టేట్స్ యొక్క బై మల్టీపోలారిటీ నుంచి ట్రై మల్టీపోలారిటీకి తీసుకురావటాన్ని మోడీ గారు ఒప్పు అడిగితే ఒప్పుకున్నాడు అన్నమాట. అది ట్రై మల్టీపోలారిటీ అంటే India India is one pole అంటారు ఇప్పుడు మన వాళ్ళు.
ట్రై మల్టీపోలారిటీ అంటే okay, and China one, Russia అనదరా?
India is నా ఈ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అమెరికాకి అమెరికా సైడ్ ఉండేది ఒక పోలు, చైనా రష్యా కలిపి ఒక పోల్ ఉండాలి, నువ్వెవడు అసలు అడుక్కు తినేవాడివి అన్నట్టు ఇండైరెక్ట్ గా పైకి అనకుండా ఇన్సల్టింగ్ గా బిహేవ్ చేస్తుంది అమెరికా ఏమో. ఇండియా ఏమంటుందంటే నేను ఎవరన్నా నేను చూపిస్తాను అంటుంది. వెళ్ళి అష్యూరెన్స్ ఏం తెచ్చుకుందంటే రష్యా చైనా ఒక పోలార్ ఉండొచ్చు, ఒక పోల్ కింద ఉండొచ్చు కావాలంటే ఫ్రెండ్లీగా. ఇండియా యొక్క థర్డ్ పోల్ ఏంటంటే India is the leader of the south అన్నమాట. సో ఎప్పుడు అంతే, ఇప్పుడు లీడర్ ఆఫ్ the south అను, ఒకప్పుడు నాన్ అలైన్డ్ మిషన్ కి లీడర్ అను, ఆ మధ్యలో జీ సెవెంటీ సెవెన్ కి లీడర్ అను, పేదవాళ్ళు మా మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ లీడర్షిప్ ఇండియా వరల్డ్ లో అన్నమాట. అది సో వీళ్ళు ఏమంటారంటే మాకు ఈ యుద్ధాలు ఇవన్నిటితోటి కాదు, we will cooperate in trade with everything, but we won't, మాకు మీ పెత్తన దారం మాకొద్దు, we will be independent traders. ఆ ఇండిపెండెంట్ ట్రేడర్స్ ఇండిపెండెన్స్ ని ఇండిపెండెన్స్ అనే వర్డ్ ఉందే, ఫ్రీడము ఇండిపెండెన్స్, దానికోసం అని చెప్పి డిప్లొమసీలో ఈ ఇండియా ఎప్పుడు ఫైట్ చేస్తూనే ఉంది.
అది
అదే ఫైట్ ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది.
సో మరి చైనాకి భారతదేశానికి ఓకే అయితే రిలేషన్స్,
అయ్యి చైనాకి కూడా ఓకేనే. చైనాకి ప్రాబ్లం ఏంటంటే చైనా ఇండియా ప్రాబ్లమ్స్ వాళ్ళు బయలాటరల్లీ తీర్చుకోవాలి. అది చైనా ఇప్పుడు ఏమిటంటే ఒకళ్ళిద్దరి మధ్య ప్రాబ్లమ్స్ ఉంటాయండి కంట్రీస్ అన్నాక. ఈ కాన్సెప్ట్ ఏంటంటే you have to treat it bilateral. ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి ప్రాబ్లం ఉంది,
బయట నుంచి వేరే వాళ్ళు వచ్చి ఓకే బయట ఇన్వాల్వ్మెంట్ ఉండొద్దు,
ఉండకూడదు. బయట వాళ్ళందరూ they should they should strive for peace. యుద్ధాన్ని ఆపడానికి ట్రై చేయాలి, యుద్ధాన్ని పెంచడానికి ట్రై చేయకూడదు. బయట వాళ్ళందరూ ఎవరిద్దరి మధ్య అయినా కొట్లాటుంటే వాళ్ళు కొట్లాడుకుంటుంటే మిగతా వాళ్ళు కొట్లాటను ఆపడానికి ట్రై చేయాలి కానీ సైడ్స్ తీసుకోకూడదు అనేది వాళ్ళ కాన్సెప్ట్. ఎప్పుడైనా అదే కాన్సెప్ట్. ఇప్పుడు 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 కూడా అదే కాన్సెప్ట్. అవును, రష్యాకి యుక్రెయిన్కి యుద్ధం ఉంది, I don't like that fighting, let's try to stop it.
Okay
మనమే వాళ్ళకి వాళ్ళని ప్రోత్సహించి ఒకటి సైడ్ తీసేసుకుని you are the bad guy అంటాం ఎందుకు?
well so that that ends the matter. చైనాకి
అంటే ఇందులో కొంచెం ఫైనర్ పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు రష్యా is the occupier కదా, చిన్నవాడు ఏమో చిన్న కంట్రీ ఏమో Ukraine, Russia big country occupy చేసినప్పుడు అట్లాంటప్పుడు కూడా ఇలానే నేను న్యూట్రల్ గా ఉంటాను అంటే రేపొద్దున ఇంకో చిన్న కంట్రీని ఇంకో పెద్ద కంట్రీ ఆక్యుపై చేస్తే కూడా ఇలానే ఉంటావా నువ్వు అని అడగచ్చు.
కానీ ప్రతి కంట్రీ అట్లా చేయదు కదా. ఇది వీడిని రెచ్చగొట్టారు కదా యుక్రెయిన్.
అక్కడ అందరూ అసలు యుద్ధం ఆపడానికి ట్రై చేయలేదు కదా ఫస్ట్ నుంచి. అసలు యుక్రెయిన్ మీద అసలు రష్యా ఎందుకు వచ్చింది? వీళ్ళందరూ కలిసి వాడిని మేము ఉన్నానులే నీ వెనకాల అని ప్రోత్సహిస్తే వచ్చింది అది.
అవును.
అసలు నువ్వు అవి ఎందుకు చేయాలి వాళ్ళిద్దరి మధ్య ఫిషర్స్ ఉన్నప్పుడు? ఎందుకు చేస్తుందో చెప్తాను ఇవన్నీ ఇండియా. అట్లా మన ఏరియాలో కూడా వాళ్ళు చేస్తున్న పనులు ఒకప్పుడు అవే చేసేవాళ్ళు వీళ్ళందరూ కలిసి. పాకిస్తాన్ని ప్రోత్సహించి ఇండియా మీద టెర్రరిజం చేస్తుంటే ఓ టెర్రరిజం చేస్తుంటే ఊరికే కండెమ్ చేసేవాళ్ళు టెర్రరిస్ట్ అటాకుల్ని, కానీ ప్రోత్సాహం మటుకు పాకిస్తాన్కి ఇస్తూ ఉండేవాళ్ళు. ఏదైనా అంటే ఏంటంటే కాశ్మీర్ పాకిస్తాన్కి ఇచ్చేయచ్చు కదా, నువ్వు ఎట్లాగో పేద కంటే నువ్వేం చేసుకుంటావు, అంత పెద్ద ల్యాండ్ అంత గోల, అదేదో ఇచ్చేస్తే అసలు కొట్లాట ఆగిపోతుంది కదా. ఇండియాకి వీళ్ళు వెనకాల నుంచి వేరే టైప్ ఆఫ్ నీతులు చెప్తూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ఒక చిన్న కంట్రీ తోటి పెద్ద కంట్రీ మీద వీళ్ళందరూ కలిసి బాగా రిసోర్సెస్ పోసేసి ఆ పెద్ద కంట్రీ మీద చిన్న కంట్రీ తోటి ప్రాక్సీ కింద వీళ్ళందరూ యుద్ధం చేయడం అనేది ఈ ప్రపంచంలో జరుగుతోంది సిన్స్ సెకండ్ వరల్డ్ వార్. అది ఇండియా ఒప్పుకోదు, ఎప్పుడూ ఒప్పుకోలేదు, పాత రోజుల్లోనూ ఒప్పుకోలేదు ఆ కాన్సెప్ట్ని, ఇప్పుడు ఒప్పుకోలేదు. అది కొత్త ఏం లేదు అందులో.
సో చివరిగా నాకు రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి, భారతదేశం రిలేషన్స్ అమెరికాతో మామూలుగా అవుతాయా?
షరా మామూలే ఉంటాయి, మామూలుగా అవుతాయంటే ఇంకా ఇప్పుడు ఏమి చెడిపోయింది ఏముంది, ఏదో కొంచెం
ఓకే, కొంచెం వాళ్ళు అప్సెట్, వీళ్ళు కూడా ఓకే బాస్ నువ్వు మరీ నాకేం హెల్ప్ చేయట్లేదు, అన్ని షరతులు పెడుతున్నావు.
కొంచెం కొంచెం అనుకుంటూనే ఇట్లా అను ఇప్పుడు మామూలుగా లేవని ఎట్లా అంటాం? ఇట్లా జరుగుతూ ఉన్నప్పుడే అక్కడ మల్బార్లో మరి Indo American exercises, naval exercises జరుగుతున్నాయి కదా, కోఆపరేషన్, క్వాడ్ కోఆపరేషన్ జరుగుతూనే ఉంది ఇప్పటికీ.
సో నెక్స్ట్ ఇంకా చివరి ప్రశ్న మీకు, ఇది రిలేటెడ్ టు మన డిఫెన్స్. సో దీనివల్ల డిఫెన్స్ ఏమన్నా అంటే భారతదేశ త్రివిధ దళాలకి ఏమన్నా ఆర్ ప్రైవేట్ సెక్టర్ మన ఆయుధాలు దీంట్లో ఆ రకంగా ఏదన్నా చాలా మార్పులు రాబోతున్నాయా?
అంతేం రాదు, కొన్ని డిలేస్ అవుతూ ఉంటాయి అన్నమాట. First of all America will America ఏమి వెళ్ళి ఇంత దారుణంగా నువ్వు రష్యాతో కలుసున్నావు అని చెప్పి శాంక్షన్స్ ఏం పెట్టదు. ఇంకా బిగ్ పిక్చర్ ఉంది అక్కడ వాళ్ళకి. వెస్ట్రన్ కంట్రీస్ అన్నిటికీ మేజర్ మేజర్గా ఇప్పుడు ప్రాబ్లం చైనా తోటి ఉంది. చైనా తోటి లేనివన్నీ వేరే వాళ్ళతో చేయించుకోవాలి, వేరే వాళ్ళతో సోర్స్ చేసుకోవాలి, వా వేరే ట్రేడ్ మార్చుకోవాలి అనేది అమెరికా కంటే కూడా ప్రపంచంలో వేరే దేశాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఇన్సైడ్ the Asian countries ఆలోచించుకోండి, జపాను ఇలాంటి దేశాలు ఏవి కూడా ఇండియా తోటి ఆ లెవెల్లో కాన్ఫ్లిక్ట్ తయారు చేయడం వాళ్ళకి ఇష్టం ఎవ్వరికీ ఉండదు. యూరోప్కి ఇష్టం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టైప్లో అమెరికా అనమాట. కొద్దో గొప్ప అమెరికాలో కూడా కొన్ని సెక్షన్స్ వాళ్ళకే అట్లాంటి you are with me or with them టై అనే టైప్ ఆఫ్ మోడల్ ఉంది అన్నమాట. సో కాస్త ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి అన్నమాట. ఆ ఫ్రస్ట్రేషన్సే అప్పుడప్పుడు అట్లా మన ఆయన ఇండియాలో ఉండే దౌత్య అంబాసిడర్ గార్ ఆ గార్సెట్టి ఒక ఆయన అంటే ఈయన ఇంకో మాట అంటే మాటల్లో ఉంటాయి తప్పితే వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ లో ఆ లెవెల్కి వెళ్ళనివ్వరు రిలేషన్షిప్స్ ని.
జయశంకర్ గారు దాన్ని ఫిక్స్ చేస్తుంటారు. గుడ్.
వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ అయితే ఉంటుంది మోడీ గారితో అన్నమాట.
చివరి ప్రశ్న ఏంటంటే, ఇది నేను మన ముందే అనుకోలేదు కానీ ఇప్పటికిప్పుడు నాకు వచ్చింది. లాస్ట్ ప్రశ్న బిఫోర్ you go. ఒక చిన్న వీడియో సర్క్యులేట్ అవుతుంది, దాంట్లో ఈయన పుతిన్ని ఇలా కొడుతూ భుజంపై ఏ బహుత్ బహదూర్ ఆద్మీయే ఏమో అన్నాడు కదా, అంటే ఈయన చాలా సాహసి సాహసి అన్నాడు. అంటే అది దాంట్లో నాకు కొంచెం గూఢార్థం కనపడింది. అంటే ఇంత పెద్ద వెస్ట్రన్ కూటమిని ఎదుర్కొంటున్నందుకు సాహసి అయ్యాడా అని అంటున్నాడా అంటే?
అనొచ్చు. ఇప్పుడు ఏమైందంటే ఇండియా వాంటెడ్ టు, నేను ఫస్టే చెప్పాను మీకు బ్లంట్గా, మీతోటి మేము క్వాడ్ రిలేషన్షిప్కి వచ్చినందువలన మీరు మాకు హెల్ప్ చేసే బదులు మమ్మల్ని ఏడిపిస్తున్నారు. You need to have a message. పిచ్చి మీరు చేసే ఏడిపించే పనులు రెండు ఉన్నాయి, మా ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ అవటం, మా టెర్రరిస్టులను దాచిపెట్టి మమ్మల్ని తిట్టడం. ఇంకా these are not appropriate things. I will give you a message what I can do అనే ఉద్దేశంతో చేసిన పని అది ఇండియా.
Got it. So wonderful అండి. అయితే good message, good. Hopefully Ukraine యుద్ధం ఆగిపోతుందని అనుకుందాం, <laughs> నాకు అదే ఉంది. So that things will be normal ప్రపంచం అంతా.
చూద్దామండి నెక్స్ట్ అన్ని చోట్ల ప్రపంచం అంతా కొత్త కొత్త ఎలక్షన్లు, లీడర్లు మారిపోతున్నారు ప్రతి చోట, ఒక ఇండియాలో తప్పితే. ఓకే, సో ఏమవుతుందో చెప్పలేం, ఎటు తిరుగుతుందో చెప్పలేం. అప్పుడే ఇదివరకు ఎట్లా ఉండేవంటే పార్టీ ఏది పవర్లోకి వచ్చినా వాళ్ళ కంట్రీ యొక్క పాలసీ ఒకటే ఉండేది ఇదివరకు రోజుల్లో.
ఇప్పుడు మారుస్తున్నారు.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఒక పార్టీ కనుక పవర్లో ఉంటే ఒకటి, ఇంకో పార్టీ పవర్లో ఉంటే కంప్లీట్లీ ఆపోజిట్ ఉంటుంది. అంటే ఇప్పుడు అమెరికా, ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, అమెరికా ఎంత దారుణంగా తయారైంది అనేది. ఒబామా గారు ఇక్కడ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు క్లైమేట్ కంట్రోల్ కోసం ప్యారిస్ అగ్రిమెంట్కి సంతకం పెట్టారు. ఆయన వెళ్ళిపోయి ట్రంప్ రంగనే హెట్ చెత్త అదంతా నాకేం సంబంధం లేదని అందులో బయటకు వచ్చాడు. మళ్ళీ బైడెన్ గారు ప్రెసిడెంట్ అవగానే అదంతా తప్పు చేశాడు మా పాత ప్రెసిడెంట్, నేను అట్లా ఏం కాదు ఇట్లా అని చెప్పి ఈయన మళ్ళీ అందులో వెళ్ళాడు. సో మళ్ళీ ఇప్పుడు ఈ ఒకవేళ పొరపాటున మళ్ళీ రేపొద్దున్న మళ్ళీ ట్రంప్ తిరిగి వచ్చారనుకో ఏమవుతుంది? సో ఇప్పుడు ఏంటంటే కన్సిస్టెన్సీ లేదు అసలు, ఏ కంట్రీ కూడా కన్సిస్టెంట్గా ఒక పాలసీ అనేది లేదు.
మళ్ళీ
ఇవాళ ఒక పని చేస్తున్నారు, దానికి ఆపోజిట్ పని నెక్స్ట్ ఇమీడియట్లీ అక్కడ ఆ కంట్రీలో గవర్నమెంట్ మార్గాన్ని చేస్తున్నారు. సో దేశాలకి దేశాలకి మధ్య ఉండే రిలేషన్షిప్స్ కూడా ఎందుకు ఒక ఒక కంటిన్యూటీ లేకుండా ఎందుకు అయిపోతున్నాయంటే ఇట్లా దేశం ఇన్ దేశం ఇన్సైడ్ లోపలే వాళ్ళల్లో వాళ్ళకి విపరీ అంటే ఒక్క విషయంలో కూడా కాన్సెన్సస్ తోటి ఉండట్లేదు ఆ పొలిటికల్ సెటప్స్ ఈ కంట్రీస్ అన్నిట్లో. ఒక కంట్రీ అని కాదు, ఇక్కడ ఎవరిని నేను బ్లేమ్ చేయట్లేదు, ఇండియాలో కూడా అంతే. ఇప్పుడు మోడీ బదులు congress గవర్నమెంట్ వచ్చింది అనుకో, అది కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంటుంది అది.
సో ఎక్కువ మారుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా.
ఇదివరకు అట్లా ఉండేది కాదు. ఇదివరకు ఎట్లా ఉండేదంటే ఇప్పుడు రిపబ్లికన్ వచ్చినా డెమోక్రాట్ వచ్చినా America policy towards the world ఒకటే ఉండేది.
దేశం అన్నది కామన్ ఇది ఉండేది. అవును, వండర్ఫుల్, got it. ధన్యవాదాలు రమణ గారు. Let us see how it goes.
ధన్యవాదాలండి,
Hopefully మళ్ళీ ఎలక్షన్స్ అయ్యే వరకు కూడా కొంచెం ఈ యుక్రెయిన్ యుద్ధం కథ అయ్యేటట్టు లేదు, అమెరికన్ ఎలక్షన్స్ అయ్యే వరకు. మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం తప్పకుండా.
MyInd Media, the voice of India.